This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పటాన్ చెరువులోని శ్రీ గ్లోబల్ ఫర్నిచర్ అండ్ ఇంటీరియర్స్లో ఉన్నాము. ఇక్కడ జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో శ్రీ శ్రీ వీర ధర్మజ పీఠాధిపతి వీరధర్మజ స్వామీజీ గారు వచ్చారు. ఈ వ్యాపార విజయాలు ఎలా సమకూరుతాయి అనేది ఇప్పుడు స్వామీజీ గారి మాటల్లో విందాం.
శ్రీ గురుభ్యో నమః. సమస్త భగవద్భక్తులందరికీ ఈరోజు మనం Shri global furniture and interior Patancheru Yellamma దేవాలయం ఆపోజిట్లో ఉన్నటువంటి ఇంటీరియర్లో మనము ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా ఈ ఫర్నిచర్ ఈ యొక్క సంస్థ వీరిని చూస్తే అంటే సమాజంలో మనము అనేకమైనటువంటి సంస్థలు వచ్చినాయి. ఎవరైనా మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టుకొని సంస్థను పెడతారు, కానీ వీరు సంస్థలు నమ్ముకొని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది గొప్ప విషయం. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి సంస్థను పెట్టినటువంటి సంస్థలు చాలా ఉన్నాయి దేశంలో. ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్ను వీరు వాడుతున్నారు. సమాజంలో కర్రతో చేసినటువంటి వస్తువులను వాడడం వల్ల ఆరోగ్యానికి హాని చేకూరినటువంటి సందర్భాలలో ఈ కర్రతో చేసినటువంటి సోఫా సెట్లు కానీ మంచాలు కానీ ఎక్కువగా మనకు న్యాచురల్గా అది ప్రకృతి సౌందర్యంగా భావించవచ్చు. దాన్ని వీరు వాడడం చాలా సంతోషదాయకం. అలాగే ఈ కార్యక్రమాన్ని నన్ను ఇక్కడికి ఆహ్వానించడం కూడా, ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా ఏ యొక్క కార్యక్రమాలకి ఓపెనింగ్ కార్యక్రమాలకి నేను వెళ్ళను. వ్యాపారం అంటే అన్ని వ్యాపారాలే. ఈరోజు అన్ని కార్యక్రమాలు వ్యాపార కిందగానే మనం చూడొచ్చు. దీనికి ముఖ్యంగా శ్రీ గ్లోబల్ ఫర్నిచర్ ఇంటీరియర్స్ వారు ఇందులో వెగ్గలం అనిల్ కుమార్ ఎల్ఏజీ, వీరు ఆర్కిటెక్ట్ ఇంజనీర్గా పనిచేస్తూ డిజైనర్గా పనిచేస్తూ అనేక బిల్డింగ్లు కట్టిస్తాడు. నాకు ఒక 20 సంవత్సరాల నుంచి పరిచయం. చాలా సందర్భాలలో వారు చెప్తూ ఉంటారు, ఇలా డిజైన్ చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని. కానీ ఒక కంపెనీతో టైఅప్ అయ్యి కనుక చేసినట్టయితే కొత్త కొత్త విధానాలను ప్రజలకు అందించిన వాడు అవుతావు అనేటువంటి మైండ్ సెట్ వారికి గతంలో చెప్పడం, వారు దాన్ని అమలు చేయడం జరిగింది. దీంతో ఆల్రెడీ ముందే ఎస్టాబ్లిష్మెంట్లో పాల్గొన్నటువంటి ప్రకాష్ గారు మరియు నందిని గారు, వీరి ఆధ్వర్యంలో వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజలకు ఒక మంచి ఫర్నిచర్నే కాకుండా ప్రకృతికి సంబంధించినటువంటి విషయాల పట్ల వారికి అవగాహన కూడా ఉన్నట్టు నాకు అర్థమైంది. ఏంటంటే ఇక్కడ ఐరన్ ఫర్నిచర్ నాకేం కనపడలే, అది ప్రధాన ఉద్దేశం. ఆ వుడ్తో చాలా ప్రజలకి వుడ్డు మీద పడుకున్న అంటే చెక్క మీద పడుకున్నటువంటి వ్యక్తికి అయస్కాంతాలు అనేటువంటి అయస్కాంత తరంగాలన్నీ భూమిలోకి పోకుండా ఉంటాయి. ఐరన్తో ఉంటే అయస్కాంతము బాడీలో ఉన్న తత్వాన్ని అంతా గుంజేస్తుంది అనమాట. అందువల్లనే స్వామీజీలందరూ పాకోలు చేయడానికి కారణాలు చెక్కతో చేయడం వల్ల కింద భూమి అయస్కాంతం గుంజదు అనమాట. అలానే స్లిప్పర్లు కూడా వాడుతుంటారు. అట్లానే దీన్ని కూడా వీళ్ళు అలా వుడెన్ ఫర్నిచర్ వాడడం గొప్ప సముదాయకం. ఇది దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ పటాన్చెరువే కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా వీరి యొక్క ఫర్నిచర్ను అందించేటువంటి క్రమంలో భాగంగా వచ్చే సంవత్సరం లోపు వీరు నెరవేరుస్తారని కోరుకుంటూ వీరికి జై గురుదేవ్, జై గోమాత.